రైల్వే వ్యవస్థలో ప్రస్తుతం అతి వేగంగా వెళ్ళే రైలు ఈ మధ్యన ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా అది వందే భారత్. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా మోడీ హయాంలో వచ్చింది మోడీ బార్క్ వందే భారత్. కాస్ట్ కూడా ఎక్కువ, వేగం కూడా ఎక్కువ. వందే భారత్ రైలు వచ్చిన తర్వాత మిగిలిన రైళ్లు కాస్తంత ఆలస్యంగా నడుస్తున్నాయి. ఎందుకంటే ఒక రైలు ఏదో ఒక రైలుకి వందే భారత్ అయితే ఖచ్చితంగా అది ఓవర్టేక్ చేసుకుంటూ వెళ్ళాలి. దానికోసం మిగిలిన రైళ్ళను కాస్తంత పక్కన పెడతారు. దాంతో కాస్తంత వాటి ఆలస్యంగా అయితే కొన్ని రైళ్ళు నడుస్తున్నాయి. అంటే వందే భారత్కి అంత ప్రాధాన్యత ఇస్తున్నారు. అలాగే లోపల ఫుడ్ మీద ఇప్పటికే చాలా విమర్శలు వచ్చినాయి వందే భారత్. ఎందుకంటే అవి క్లోజ్డ్ డోర్స్, ఓపెన్ అయిపోతూ ఉంటాయి. బయట నుంచి ఫుడ్ వచ్చి లోపల అమ్మే అవకాశం ఉండదు. ఒకవేళ వచ్చి వాడు వచ్చి అమ్ముదామని అనుకున్నా ఈ లోపల డోర్స్ క్లోజ్ అయిపోతాయి కాబట్టి ఎవరు రారు. లోపల ఏదైనా మనం తీసుకోవాలి, టికెట్లోనే మనం ఛార్జ్ పే చేస్తే వాళ్ళు మనకి లంచ్ కానీ డిన్నర్ కానీ టిఫిన్ కానీ అన్నీ అరేంజ్ చేస్తారు. వాటర్ బాటిల్స్ కూడా వాళ్ళే మనకి ఇస్తూ ఉంటారు లోపలే వందే భారత్లోనే. ఎలాంటి ఇబ్బంది అయితే ఏముండదు. కానీ ఫుడ్లో నాణ్యత విషయంలో ఇప్పటికే రకరకాల రూమర్స్ వస్తున్నాయి. తాజాగా తిరుపతి సికింద్రాబాద్ వందే భారత్ రైల్లో నాణ్యత లేని ఆహారం సర్వ్ చేశారంటూ ఒక ఫిర్యాదు వచ్చింది. అంతేకాదు ఇప్పటికే గతంలోనే చాలా ఫిర్యాదులు వస్తున్నాయి. దీంతో పాటు తాజాగా వాళ్ళు వడ్డించిన ఫుడ్లో క్వాలిటీ లేకపోవడం ఒకటైతే చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు అనేది, వాళ్ళు ఇచ్చే సాంబార్లో తాజాగా బొద్దింకొచ్చిందంట. ఇది ఇప్పుడు ఒక ప్రయాణికుడు దానికి సంబంధించి ఫిర్యాదు అయితే చేశాడు. ఆ ప్రయాణికుడు ఆగ్రహం వ్యక్తం చేస్తుండడంతో సదరు ప్రయాణికుడికి భోజనానికి బదులుగా ఇన్స్టెంట్ నూడిల్స్ అయితే ఇచ్చి సరిపెట్టారు. అంతేకాదు నాణ్యత లేని ఆహారాన్ని అందించిన వైనంపై లిఖితపూర్వక ఫిర్యాదు కూడా ఇచ్చారు. వందే భారత్ లాంటి ప్రీమియం రైళ్లలో అందించే సేవల విషయంలో మరింత అప్రమత్తంగా ఉండాలి అనేది ఖచ్చితంగా అందరికీ అర్థమవుతున్న విషయం. కాకపోతే పురుగులున్న సాంబార్ సర్వ్ చేసి ఆ సంస్థ ఇప్పుడు, ఎందుకంటే వీళ్ళు ఒక థర్డ్ పార్టీకి ఇస్తారు ఇవన్నీ కూడా, క్యాటరింగ్ అనేది వాళ్ళు సర్వ్ చేస్తారు. వాళ్ళు ప్రయాణికులే కదా, అంత నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే ఎలా కుదురుతుంది? బోల్డ్ బోల్డ్ ఛార్జ్ వసూలు చేస్తున్నారు, ఫ్రీగా ఇవ్వట్లేదు కదా. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఒక హైదరాబాద్ నుంచి ఏ విజయవాడ రావాలి అనుకుంటే మామూలుగా ఒక ఎక్కడ స్లీపర్లో కానీ లేదంటే థర్డ్ ఏసీలో కానీ సెకండ్ ఏసీలో కానీ వెళితే ఎంత అవుతుంది మామూలుగా? ఇప్పుడు స్లీపర్లో అయితే మహా అయితే ఐదు వందలు అవుతుంది, థర్డ్ ఏసీలో అయితే ఒక వెయ్యి రూపాయలు అవుతుంది. అదే వందే భారత్లో ఎంత అవుతుంది? రెండు వేలు అవుతుంది, పద్దెనిమిది వందల నుంచి రెండు వేలు, అంటే డబల్ కాస్ట్ వసూలు చేస్తున్నారు. ఓకే, ప్రయాణం వేగంగా ఉంటుంది కరెక్టే, భోజనం కూడా ఇస్తారు. మరి అంత డబ్బులు వసూలు చేస్తున్నప్పుడు అదే ఎగ్జిక్యూటివ్ కార్లు వెళ్తే ఇంకా ఎక్కువ అవుతుంది, మూడు వేలు అవుతుంది. మరి అంత డబ్బులు వసూలు చేస్తున్నప్పుడు దానికి తగ్గట్టుగా నాణ్యతతో కూడిన ఆహారం అందించాలి. ఇలా పురుగులు సాంబార్లును బొద్దింకలు అన్నాలు పెడితే ఎలాగా? దీని మీద ఇమీడియట్గా రైల్వే శాఖ యాక్షన్ తీసుకోవాలి సదరు కాంట్రాక్టర్ మీద.